హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఐ ఫీలింగ్ వెరీ గ్రేట్ఫుల్ అండ్ థాంక్స్ఫుల్ చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే ఇట్స్ మై ఫస్ట్ తెలుగు ఫిల్మ్ అండ్ పీపుల్ ఆర్ లైకింగ్ మై క్యారెక్టర్ ఇట్స్ వెరీ రిలేటబుల్ ఇట్స్ హ్యాపీ టు దెమ్ ఇన్ దేర్ లైఫ్ సో ఐఎమ్ ఫీలింగ్ రియల్లీ నైస్ ఐ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ ఎవ్రీథింగ్ ఓకే అంటే మీ క్యారెక్టర్ చూసుకుంటే ఒక పక్కింటి అమ్మాయి సో చాలా క్యూట్ అండ్ కామ్ సో ఆ క్యారెక్టర్ మీకు చెప్పేటప్పుడు మీ దగ్గర ఇట్ వాస్ వెరీ రిలేటబుల్ ఫర్ మీ ఎందుకంటే నా కూడా మాధురి అలాగే ఉన్నాను చాలా మూడీ వెరీ ప్లేఫుల్ వెరీ విట్టి సేమ్ లిటిల్ ఐ థింక్ ఐ బిహేవ్ లైక్ దాట్ మన్ ఎమ్ హంగ్రీ ఐ టోల్డ్ ఇట్ ఇన్ అదర్ ఇంటర్వ్యూస్ ఇస్ వెల్ సో ఇట్ వాస్ వెరీ రిలేటబుల్ అండ్ ఐ లవ్డ్ ఇట్ బికాస్ కొంచెం ఎక్స్పెరిమెంట్ చేయడానికి చాలా సీన్స్ ఉంది ఎందుకంటే లైక్ ఐ హ్యావ్ అ లాట్ ఆఫ్ ఐ హ్యాడ్ టు బిల్డ్ అపో విత్ మై కో యాక్టర్ యశ్వంత్ సో ఇట్ వాస్ ఫన్ అండ్ ఐ డి నో ద లాంగ్వేజ్ వెరీ హ్యాపీ అండ్ అది చూసుకుంటే మొత్తం నైన్టీన్స్ ఆ టైప్లో ఉందన్నమాట చాలా మందికి కనెక్ట్ అయ్యింది అండ్ మీలాంటి రోల్ మా మా లైఫ్లో చాలా జర్నీలు జరిగాయి సో మీకు ఎలా అనిపించింది ఆ రోల్ చేస్తుందని చెప్పు like I, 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 really had fun while shooting. Mm -hmm. Like I had a lot of fun because uh, the co my co-actors were very funny, mm -hmm. so it was fun. And the director sir himself is very funny, okay. so I enjoyed while shooting. And mm -hmm. I love that uh, uh, Pranay Nair, our art director, has uh, like he made everything look like exactly how it should look in the '90s. How it looked, he made it look like that. So I think uh, hats off to him and uh, DOP sir and everybody, the whole team. సో అంటే స్టార్టింగ్లో చూసుకుంటే మీకు లెవెన్ మెంబర్స్ హీరో అండ్ త్రీ మెంబర్స్ గర్ల్స్ సో మొత్తం చూసుకుంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ప్యాకేజ్ సో అంటే స్టోరీ విన్నప్పుడు ఇది వర్కౌట్ అవుతున్న ఆడియన్స్ రిసీవ్ చేసుకోగలరని ఏమైనా డౌట్ వచ్చింది ఏమంటే ఇన్ దిస్ ద స్టోరీ ఈస్ ద కింగ్ ద స్టోరీ ఇస్ బ్యూటిఫుల్ సో ఆబ్వియస్లీ ఇట్ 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 విల్ వర్క్ అండ్ ఇట్ లైక్ ఐ మీన్ యుర్ సీయింగ్ ఇట్ రైట్ లైక్ దే ఆర్ రియలీ లైక్ ఇన్ ఇట్ అండ్ దట్ ఈస్ సంథింగ్ దట్ ఐ వుడెంట్ సే ఐ న్యూ ఇట్ బట్ ఐ బిలీవ్డ్ ఇన్ ద స్టోరీ అండ్ ఐ బిలీవ్డ్ ఇన్ ఆల్ ద యాక్టర్స్ అండ్ ద క్యారెక్టర్స్ అండ్ వంశీ సార్ సో యా ఐ మీన్ నథింగ్ అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మూవీ తెలుగులో బిగ్ ప్రా ప్రాజెక్ట్ కూడా పెద్దది ఎందుకంటే నిహారిక కొన్నిదేల గారు అంటే ఆవిడ లేడీస్కి ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు అలాగే కొత్తదనం వస్తే ఎక్కడున్నా తీసుకొచ్చి బూస్ట్ అప్పిస్తారు అన్నమాట సో అలాంటి వ్యక్తి దగ్గర మీరు చేయడం so how do you feel in neharika Gundela? Niharika is ma'am is a she's a sweetheart mm -hmm. and uh, it was she made she welcomed me so well because i'm from bangalore and uh, she made me feel really comfortable mm -hmm. and uh, she's the best producer i should say that and even uh, uh, sari productions uh, mm -hmm. funny garu and jaya ma'am like all of them together ఐ మీన్ ఐ థింక్ దిస్ ఇస్ మైన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ ప్రొడక్షన్ సోఫార్ షీ ఈస్ అ వెరీ నైస్ పర్సన్ అండ్ ఇట్ వాస్ గ్రేట్ లైక్ ఐఎమ్ సో హ్యాపీ దట్ చీస్ మై ఫస్ట్ ఎవర్ ప్రొడ్యూసర్ ఇన్ తెలుగు బికాస్ నాట్ ఎవ్రీబడి విల్ గెట్ దిస్ ఆపర్చునిటీ ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ దాట్ అండ్ చూసుకుంటే మెగాస్టార్ గారి కూతురు అండ్ పవర్ స్టార్ ఆల్సో సో అంటే అంత పెద్ద స్టార్ యొక్క కూతురు మనతో ఎంత క్యాజువల్ ఉండగలరా ఎనీ నర్వస్ ఇన్ ద ఫస్ట్ టైం నేను యాక్చువల్లీ మీట్ చేసిన ముందు నేను యాక్చువల్లీ కొంచెం స్టాప్ చేశాను సో ఐ గోట్ టు నో దట్ షీ అండ్ ఐ వెంట్ టు ది సేమ్ యాక్టింగ్ స్కూల్ వి వెంట్ టు ఆదిశక్తి సో ఇట్ వాస్ అన్ ఐస్ బ్రేకర్ ఐట్ ఐ వాస్ రిట్లీ నర్వస్ బట్ వీ హ్యాడ్ అ కామన్ పాయింట్ టు టాక్ అబౌట్ ఐ వాస్ ఎక్సైటెడ్ టు మీట్ అండ్ మీకు మీలో ఎక్కువగా కర్లీ హెయిర్ సో అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా యూత్కి బాగా కనెక్ట్ అవుతుంది సో అది మీకు ప్లస్ అనుకోవచ్చా మీ మీ లైఫ్ మీ బాటలో యా ఐ థింక్ టిల్ హావ్ మై థింగ్ సో పేరెంట్స్ ఇది మీకు ఎలా ఎలా వచ్చింది అంటే చాలా పెద్ద స్టోరీ అండి ఏమంటే సో వంశీ సార్ ఒక లైక్ హీ వాజ్ సర్చింగ్ ఫర్ మాధురి సా మై ఫ్రెండ్ నిధి నిజ్ profile on instagram and i happened to be there next to her in a picture okay and then he got in touch with uh, one of our common followers charan Lakkaraju and charan called me and asked me he's like do not tell go i said no but i, I don't mind learning mm -hmm. so then um, we did a couple of online auditions and then he uh, called me to hyderabad for a screen test mm -hmm. i d i actually uh, neen, neen, uh, i didn't think i'll get the role because it's a telugu film and they were very particular about godavari dialect slang uh, slang chala important film no chuse, chala, uh, like, ek godavari accent mm -hmm. so like they were very particular about it i thought i won't get it mm -hmm. but uh, god's grace uh, vamsi yeah. sir really చూస్తే బెంగళూరు అమ్మాయి లాగా కూడా అనిపించట్లేదు అమ్మాయిలాగే అనిపిస్తుంది ఎందుకంటే అంటే బయట కూడా అలానే ఉన్నారు అండ్ మొబైల్లో చూసుకుంటే పూర్తిగా గోదావ స్లాంగ్ ఆ బాడీ లాంగ్వేజ్ అవ్వచ్చు బాగా అబ్బాయిని అట్రాక్ట్ చేసేటట్లే సో అంటే మీరు ఫస్ట్ టైం తెలుగులో చేయడం అండ్ ఫస్ట్ ఆఫర్ వచ్చింది చేయొచ్చా లేదా తెలుగు ఇండస్ట్రీకి వెళ్ళొచ్చా అని ఎవరికైనా సజెషన్ తీసుకున్నారా నో ఈ ఆపర్చునిటీ చాలా పెద్ద ఆపర్చునిటీ ఐ డెంట్ హ్యావ్ సెకండ్ థాట్స్ అండి ఐ డిడ్ మై బెస్ట్ ఇన్ ద ఆడిషన్స్ ఎందుకంటే నాకు తెలుగు రాదు నేను చాలా ఐ ట్రైడ్ టు మ్యాచ్ అప్ టు ద లెవెల్ ఆఫ్ వాట్ ది డిరెక్టర్ వాంటెడ్ అండ్ యూ వాస్ వెరీ పర్టిక్యులర్ అండ్ ఐ ఎమ్ వెరీ ఫర్ దట్ హీ సో కొలాబరేటివ్ So I'm, I'm just very happy and I didn't have second thoughts. I'm very happy that I did I played the role. Proper మొత్తం Bangalore? Yes, yes. Uh, I'm actually from Mysore, but I was born and brought up in Bangalore. My roots are Mysore. So higher studies? I did everything in Bangalore. Uh, in the study center? I did BCom in Business Analytics okay. in Bangalore. Uh, so, yeah. I think you chose college life. Ah. So, what did you do

Uh, <laughs> I'm not that uh, brave, I would say. So no, but I did admire them. Your full name? My full name. So actually, uh, my birth name is uh, Sharanya, yeah. but uh, my screen name is Radhya. Yeah, yeah I changed. It. Why you change? I I've always wanted a screen name uh, because uh, when I was a kid, I saw all actors had a screen yeah. name. సో దెన్ ఐ వాంటెడ్ టు హావ్ అ స్క్రీన్ ఆల్వేస్ హ్రీన్ టు బికమ్ అండ్ ఆక్టర్ అందుకే నేను ఇప్పుడు ఐ చేంజ్ మై నేమ్ సో ఫస్ట్ మూవీకి ఎవరికి అంత సక్సెస్ రాదు సో ఫస్ట్ మూవీ మీకు ఆల్వేస్ బెస్ట్ మూవీ సక్సెస్ వచ్చింది సో నెక్స్ట్ మూవీస్ ఏ టైప్ ఆఫ్ జోనల్ చేద్దాం అనుకుంటున్నారు సో తెలుగులో ఇంకా ముందుకు వెళ్తారా ఐ ఐ వాంట్ టు బీ పార్ట్ ఆఫ్ గుడ్ స్టోరీస్ అంతే చాలా మీ అవుట్ ఆఫ్ మై కంఫర్ట్ జోన్ అండ్ దట్ విల్ మేక్ మీ లెర్న్యూ థింగ్స్ సో ఐఎమ్ బిగ్ టైమ్ లెర్నర్ అండ్ లవ్ టు ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఫార్ దర్స్ నథింగ్ ఇన్ పర్టిక్యులర్ ఐఎమ్ వెరీ ఓపెన్ టు ఎవ్రీథింగ్ సో ఇట్స్ ఆల్ గావర్ హీ గివ్స్ టువీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి